హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏపి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి స్కూల్స్, కాలేజీ విద్యార్థులందరికీ ఊహించని శుభవార్త వచ్చిందండి. మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈసారి వేసవి సెలవులు ముందుగా అయితే రాబోతున్నాయి. దీనికి సంబంధించి మనకు ఇప్పుడిప్పుడే ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. స్టూడెంట్స్ సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు ఈసారి వేసవి సెలవులు చాలా ముందుగా అయితే రాబోతున్నాయండి. దాదాపుగా మనకు యా మనకు యొక్క వేసవి సెలవులు యాభై రోజుల కంటే పైనే మనకు సెలవులు అయితే ఉండబోతున్నాయి. దీనికి సంబంధించి మనకు ఒక అప్డేట్ అయితే వచ్చింది. సో ఈ యొక్క అప్డేట్ని మనం పూర్తిగా చూసుకున్నట్లయితే ఈ నేపథ్యంలో స్కూల్స్కు వేసవి సెలవులు ఈసారి ముందుగా వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే ఒంటిపూట బడులను నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. ఏపీ విద్యాశాఖ అధికారులు ఈసారి స్కూల్స్కు ముందుగా సెలవులు ఇవ్వనట్లు అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయి. అలాగే ప్రస్తుతం స్కూల్స్కు ఉదయం ఏడు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు తరగతులను నిర్వహిస్తున్నారు. ఎండ తీవ్రత ఎక్కువగా ఉన్న కారణంగా ఆరు బయట చెట్ల కింద తరగతులు నిర్వహించవద్దని ఆదేశాలు కూడా జారీ చేసింది విద్యాశాఖ. అలాగే స్కూల్ పిల్లలకు తాగునీటి సమస్యలు లేకుండా చూడాలని అధికారులు స్కూల్స్కు ఆదేశాలు జారీ చేశారు. ఏప్రిల్లో ఇరవై రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఇరవై నాలుగో తేదీన స్కూల్స్కు వేసవి సెలవులను ప్రారంభం కానున్నాయి. అయితే రెండు వేల ఇరవై నాలుగు జూన్ పదమూడో తేదీ వరకు ఈ సెలవులు ఇచ్చే అవకాశం ఉంది. అంటే దాదాపు స్కూల్స్కు యాభై రోజుల పాటు ఈసారి వేసవి సెలవులు ఇచ్చే అవకాశం ఉంది. గత ఏడాది కంటే ఈ ఈ ఏడాది వేసవి సెలవులు ఎక్కువగా ఇచ్చే అవకాశం ఉంది. దాదాపు పైన ఇచ్చిన తేదీల్లోనే స్కూల్స్కు వేసవి సెలవులు ఇచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా తెలుగు రాష్ట్రాలలో విద్యాశాఖ అధికారులు వేసవి సెలవుపై అధికారిక ప్రకటన ఇంకా చేయలేదు. పదో తరగతి విద్యార్థులకు మాత్రం ప్రస్తుతం ఎగ్జామ్స్ అయితే నిర్వహిస్తున్నారు. పదో తరగతి విద్యార్థులకు ఎగ్జామ్స్ అనేది పూర్తయిన వెంటనే ఈ యొక్క వేసవి సెలవులు అయితే ఇవ్వబోతున్నారు. టెన్త్ విద్యార్థులకు కూడా దాదాపు యాభై నుంచి అరవై రోజుల పాటు వేసవి సెలవులు రానున్నాయి. రెండు వేల ఇరవై నాలుగులో సెలవులు ఏ విధంగా ఉండబోతున్నాయో మనం ఇప్పుడు క్లారిటీగా చూద్దాం. సో మీకు స్క్రీన్ పైన నోటిఫికేషన్ కూడా ఇస్తాను, చూడొచ్చు. ఇరవై ఐదు మూడు రెండు వేల ఇరవై నాలుగు మనకు సోమవారం రోజున హోలీ అయితే ఉంటుందండి. ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం ఉంటుంది, గుడ్ ఫ్రైడే ఉంటుంది. అలాగే ఐదో తేదీ నాలుగు నెల రెండు వేల ఇరవై నాలుగు బాబు జగ్జీవన్ రామ్ జయంతి అయితే ఉంటుందండి. తొమ్మిదో తేదీ నాలుగో నెల రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం రోజున ఉగాది అయితే ఉంటుందన్నమాట. అలాగే పదకొండో తేదీ నాలుగో నెల రెండు వేల ఇరవై నాలుగున ఊద్ ఫిల్ ఈథర్ ఆ రోజు మనకు సెలవు అయితే ఉంటుంది. ఇక పదిహేడో తేదీ నాలుగో నెల రెండు వేల ఇరవై నాలుగు బుధవారం రోజున శ్రీరామ నవమి అయితే ఉంటుందన్నమాట. అలాగే పదిహేడు తేదీ ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగు సోమవారం రోజున బక్రీద్ అయితే ఉంటుంది. అలాగే పదిహేడు ఏడు రెండు వేల ఇరవై నాలుగున బుధవారం మొహర్రం అయితే ఉంటుంది. పదిహేను ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున స్వాతంత్ర దినోత్సవం అయితే ఉంటుంది. అలాగే పది ఇరవై ఆరు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున కృష్ణాష్టమి అయితే ఉంటుంది.
ఆ తర్వాత మనకు ఏడో ఏడో తేదీన తొమ్మిదో నెల రెండు వేల ఇరవై నాలుగున శనివారం రోజు వినాయక చవితి అయితే ఉంటుందండి. అలాగే పదహారో తేదీ తొమ్మిదో నెల రెండు వేల ఇరవై నాలుగు సోమవారం రోజున ఈద్ మిలాద్ ఉన్ నబీ ఆ యొక్క ఫెస్టివల్ అయితే ఉంటుందన్నమాట. ఇకపోతే మనకు రెండో తేదీ పదో నెల రెండు వేల ఇరవై నాలుగు బుధవారం రోజున గాంధీ జయంతి అయితే ఉంటుందన్నమాట. తర్వాత పదకొండో తేదీన పదో నెల రెండు వేల ఇరవై నాలుగున దుర్గాష్టమి అయితే ఉంటుంది. ముప్పై ఒకటి పది రెండు వేల ఇరవై నాలుగు గురువారం రోజున దీపావళి అయితే ఉంటుంది. ఇరవై ఐదు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున బుధవారం రోజు క్రిస్మస్ అయితే ఉంటుంది. గత ఏడాది ఆంధ్రప్రదేశ్ మే ఒకటో తేదీ నుంచి జూన్ పదకొండో తేదీ దాకా పాఠశాలలకు వేసవి సెలవులు ఇచ్చిన విషయం అందరికీ తెలిసిందే. గత ఏడాది వేసవి సెలవులు తక్కువగానే ఇచ్చారు. తెలంగాణ ప్రభుత్వం అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రైవేట్ స్కూల్స్ కూడా ఈ యొక్క సెలవులను అయితే మనకు ప్రకటించారన్నమాట. సో మొత్తం మీద ఏప్రిల్ ఇరవై తేదీ నుంచి జూన్ పదకొండు వరకు ఈ సెలవులు అయితే ఉండబోతున్నాయి. అంటే ఈసారి మనకు దాదాపుగా యాభై రోజుల కంటే పైన సెలవులు ఉంటాయి. పైన నేను చెప్పినటువంటి తేదీల ప్రకారం ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో మనకు డిసెంబర్ వరకు సెలవులు అయితే ఈ విధంగా అయితే ఉండబోతున్నాయి. ఈ యొక్క సెలవులకు సంబంధించి ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా ఎప్పటికప్పుడు స్టూడెంట్స్ సంబంధించి ప్రతి చిన్న అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే ఎప్పటికప్పుడు మీరైతే రెగ్యులర్గా మన ఛానల్ని వాచ్ చేయడం కోసం సబ్స్క్రైబ్ అయితే చేసుకొని లైక్ చేయండి. Thank you for watching.